అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర వ్యవసాయ కళాశాల ముందు మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళల హక్కులను మానవ హక్కులుగా పరిగణించాలని కోరుతూ మహిళలతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి డాక్టర్ పి సాయిలక్ష్మి మాట్లాడుతూ మహిళలను రెండవ తరగతి పౌరులుగా పరిగణిస్తూ వారి హక్కులను కాలరాస్తున్నారని, ఈ కారణంగానే మహిళలపై హింస విపరీతంగా పెరిగిపోతోందన్నారు. ప్రతి 15 నిమిషాలకు ఒకసారి ఒక మహిళపైన అత్యాచారాలు, లైంగిక వేధింపులు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న పసిపిల్లలను కూడా అత్యాచారాలకు గురి చేస్తున్నారని, హత్యలు చేస్తున్నారని వాపోయారు. వీటన్నింటినీ రూపుమాపాలంటే ప్రభుత్వాలు విస్తృతంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని, ప్రచారం చేపట్టాలని, మహిళల హక్కులను పరిరక్షించాలని కోరారు. ప్రేమ పేరుతో నయవంచన, వరకట్న వేధింపులు, లైంగిక దాడులు ఇలా ప్రతిరోజు పేట్రేగిపోతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పి హేమలత, జిల్లా నాయకురాలు పౌర్ణమి, సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర, జిల్లా నాయకులు చిన్నబాబు, వరలక్ష్మి, నాగరత్నమ్మ, జయలక్ష్మి, ఆలెమ్మ, నందిని, రామారాజ్యం, శకుంతలమ్మ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మహిళల హక్కులు మానవ హక్కులుగా పరిగణించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఈరోజు మహిళలపై హింస రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అదేవిధంగా చిన్న పిల్లలు 3 సంవత్సరాల నుంచి తీసుకుంటే 10 ఏళ్ల లోపు పిల్లల మీద ఈ జిల్లాలో అనేక ఘటనలు, అత్యాచారం జరిగినటువంటి ఘటనలు కనిపిస్తాయి. అత్యాచారము ఆపై హత్య చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అత్యాచారాలకు సంబంధించి పోక్సో చట్టం కింద కేసులు నమోదైనటువంటివి కూడా ఉన్నాయి. ఈ సమయంలో మహిళలకి రక్షణ కల్పించాలని, అదేవిధంగా పసిపిల్లలకి రక్షణ కల్పించాలని, హింస లేని సమాజం కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఐద్వా ప్రచార కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఈరోజు సెల్ ఫోన్లు విచ్చలవిడిగా వెబ్ ఇవి వచ్చేసిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ తాకితే చాలు అశ్లీలము. దీన్ని అరికట్టకుండా ఎక్కడ నుంచి ఈ బిడ్డల్ని కాపాడుకోగలమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అశ్లీలాన్ని అరికట్టాలి, అరికట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆడవాళ్ల దుస్తులు బట్టి అత్యాచారాలు జరుగుతున్నాయని చెప్పే మాటలన్నీ కూడా నోళ్లు మూత పడాలి. ఈరోజు ఆడవాళ్ల డ్రెస్సులు కాదు, చిన్న బిడ్డలు ఏ డ్రెస్ వేసుకునిందని వాళ్ళ మీద కామం పెరిగిపోయి అత్యాచారాలు చేస్తున్నారు. మొత్తం ఈ సమాజంలో డ్రగ్స్ అయితేనేమి విపరీతంగా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ చాక్లెట్ల రూపంలో కూడా దొరుకుతున్నాయని చెప్పి చెప్తున్నారు. నిన్నటి వరకు పేరెంట్స్ డే అని చెప్పి మొత్తం కూడా పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చారు. అది కాదు, సమాజం మారాలంటే ప్రభుత్వ విధానం మారాలి.